యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడనిపించిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో? నది అద్దరని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో? అమోరీయుల దేశమున మీరు నివసిస్తున్నారే వారి దేవతలను సేవించెదరో? నేడు మీరు కోరుకోండి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. యెహోషువ ఇక్కడ క్లియర్గా ఇజ్రాయేలీల ప్రజలకు ఏమి ఏం చెప్తున్నాడో మనకు అర్థమవుతుంది. మీరు ఎవరిని సేవిస్తారో వారిని సేవించండి, నేను నా ఇంటి వారి మట్టికి యెహోవాను సేవిస్తామని యెహోషువ ఇజ్రాయేలీల ప్రజలకు క్లియర్గా చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికీ చాలామందికి ఒక క్లారిటీ లేదు. క్లారిటీ లేని విశ్వాస జీవితం, క్లారిటీ లేని క్రైస్తవ జీవితం. ఒక క్లారిటీ ఉండాలి దేవుణ్ణి మనము వెంబడించే విషయములో. దేవుడు కావాలా దెయ్యం కావాలా తేల్చుకోండి యెహోషువ అక్కడ క్లియర్గా చెప్పాడు. మీరు ఎలా ఉన్నా సరే, మీరు ఎలా వెళ్తారో వెళ్ళండి. మీకు యెహోవా కావాలంటే యెహోవాను వెంబడించండి, లేకపోతే అద్దరి ఉన్న దేవతలు కావాలంటే ఆ దేవతలను వెంబడించండి అని ఇక్కడ క్లియర్గా చెప్తూ ఉన్నాడు. చాలామంది అటు ఇటుగా ఉంటున్నారు, రెండు పడవల మీద కాలు పెట్టి నడుస్తూ ఉన్నారు. దురాత్మ కావాలి, దేవుడు కావాలి. దురాత్మ చెప్పే మాట వింటున్నారు, దేవుడు చెప్పిన మాట వింటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట కాదు, ఒక్క ఒకవైపు ఉండండి, ఒకవైపు నడవండి అని ఇక్కడ యెహోషువ ఇజ్రాయేలీల ప్రజలతో మాట్లాడుతున్నట్టు మనం గమనించగలం. నీకు దేవుడు కావాలా డబ్బు కావాలా నువ్వు తెలుసుకో. పరిగెత్తితే దేవుడు వెంట పరిగెత్తు, లేదా డబ్బు వెంట పరిగెత్తు. నువ్వు దేవుడు వెంట పరిగెత్తితే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఒకటి తేల్చుకో, దేవుడు కావాలి అనుకుంటే దేవుడితో ఉండు, దెయ్యం కావాలంటే దెయ్యంతో ఉండు అని ఇజ్రాయేలీలకు యెహోషువ క్లియర్గా చెప్తా ఉన్నాడు. సో నీ కోరికలు నెరవేర్చబడటానికి నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా? దేవుడి ఇష్ట ప్రకారం నడుచుకోవాలని దేవుణ్ణి నమ్ముకున్నావా? నీ కోరికలు నెరవేర్చబడటానికి క్రీస్తును నువ్వు కలిగి ఉంటే క్రీస్తును విడిచిపెట్టేసేయి.
క్రీస్తు కోరికలు నెరవేర్చబడాలని కోరుకున్న వాళ్ళే క్రీస్తును వెంబడించగలరు. క్రీస్తు కోరికను నెరవేర్చాలి అని ఎవరైతే అనుకుంటారో వారు మాత్రమే క్రీస్తును వెంబడించగలరు. ఎందుకంటే చాలా కష్టమైన పని క్రీస్తును వెంబడించటం. కనుక డిసైడ్ చేసుకుని నడిస్తే బాగుంటుంది అన్నది ఇక్కడ వచ్చిన ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని చిత్తం నెరవేర్చబడాలా, నీ చిత్తం నెరవేర్చబడాలా ఒక క్లారిటీగా ఉంటే బాగుంటుంది. నువ్వు దేవుని చిత్తము నెరవేర్చే వారిగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ చిత్తము నువ్వు నెరవేర్చుకొని వెళ్ళాలి అనుకుంటే, నీ చిత్తములో నువ్వు బతకాలి అంటే అంటే అక్కడ దేవుని చిత్తం జరగదు గనక నువ్వు దేవుని చిత్తములో ముందుకు వెళ్ళలేవు. కనుక ఇక్కడ యెహోషువ క్లియర్గా చెప్తున్నాడు, ఇజ్రాయేలీలు ప్రజలారా, మీరు దేనిని వెంబడిస్తారో వెంబడించండి. నేను ఒక డిసైడ్మెంట్కి వచ్చాను. నేను ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాని నేను నా ఇంటి వారు వెంబడిస్తాం. అంటే మనకు ఒక క్లారిటీ ఉండాలి. దేవుణ్ణి వెంబడించే వాళ్ళు ఒక క్లారిటీ కలిగి ఉంటే ఆశీర్వాదం ఆటోమేటిక్గా వస్తుంది. సో క్లారిటీ లేని విశ్వాస జీవితం చాలా మంది నడుస్తూ ఉన్నారు. విశ్వాస జీవితంలో క్లారిటీ లేదు. శ్రమ వచ్చినప్పుడు పడిపోవటం, శోధనలు వచ్చినప్పుడు పడిపోవటం, డబ్బు వచ్చినప్పుడు పడిపోవటం, దేవునికి వ్యతిరేకమైన వారికి చూసినప్పుడు వాటికి పడిపోవటం, ఇలా రకరకాలుగా పడిపోతూ ఉంటాం. ఎందుకు పడిపోతున్నాం అంటే ఒక డిసైడ్మెంట్ లేక పడిపోతున్నాం. డిసైడ్మెంట్ ఉంటే పడిపోం, డిసైడ్మెంట్ లేక పడిపోతున్నాం. ఎందుకంటే నేను దేవునితో ఉన్నాను అని ఒక డిసైడ్మెంట్ ఉంటే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు పడిపోం, ధైర్యంగా ఉండగలం. యేసుక్రీస్తు ఒక డిసైడ్మెంట్లో ఉన్నాడు. తండ్రికి లోబడి నడుచుకోవాలని ఒక డిసైడ్మెంట్లో ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడు చెప్పిన పని చేయాలని ఒక నిర్ణయంతో ఉన్నాడు కనుక, దేవునితో మాత్రమే నడవాలని ఒక నిర్ణయంతో ఉన్నాడు కనుక అపవాది చాలా శోధించిన ఆయన పడిపోవాలి. అపవాది భయంకరంగా యేసుక్రీస్తును శోధించినా పడిపోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తుకి ఒక దృఢమైన నిశ్చయత ఉంది. అది ఏంటంటే, నేను తండ్రి పని నిమిత్తం వచ్చాను కాబట్టి ఆ పని చెయ్యాలి అని. అపవాదికి ఎక్కడ యేసుక్రీస్తు లొంగిపోలేదు. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం నుంచి ఇరవై రెండు వరకు చదువుకుందాం. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడు తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరంగా ఒక మాటైనను పలుకకపోయిరి. అప్పుడు ఏలియా యెహోవాను యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను, అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. ఇక్కడ యెహోషువ అక్కడున్న ఇజ్రాయేలీల ప్రజలతో, ప్రవక్తలతో అక్కడ ఆయన చెప్తున్నాడు, ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? యెహోవా దేవుడైతే ఆయన అనుసరించండి, బయలు దేవుడైతే ఆయన అనుసరించండి. యెహోవా దేవుడైతే ఆయన అనుసరించండి, బయలు దేవుడైతే ఆయన అనుసరించండి. ఎంతకాలం రెండు తలంపుల మధ్య బ్రతుకుతారు? ఎంతకాలం రెండు తలంపుల మధ్య జీవిస్తారు? అందుకని అటు ఇటు కాని పరిస్థితుల్లో చాలా మంది నలిగిపోతున్నారు. అటు అడుగు వేయలేకపోతున్నారు, ఇటు అడుగు వేయలేకపోతున్నారు, రెండు అభిప్రాయాల మధ్య నలిగిపోతున్నారు. ఇజ్రాయేలీల ప్రజలు, ఇజ్రాయేలీల ప్రవక్తలు గట్టిగా నిలబడలేకపోతున్నారు, భయపడుతున్నారు. కానీ ఏలియా ఒక్కడి నిజ దేవుని నమ్ముకొని నిలబడిపోయాడు. నేను యెహోవాను వెంబడిస్తానని నిలబడ్డాడు. నాలుగు వేల మంది నాలుగు వేల యాభై మంది పక్కకు వెళ్ళిపోయారు ప్రవక్తలు. డిసైడ్ చేసుకుని నిలబడ్డాడు, విజయాన్ని పొందుకున్నాడు. డిసైడ్మెంట్ ఉండాలి, సంపూర్ణ సమర్పణ ఉండాలి. నువ్వు క్రీస్తు నీకు కావాలా? యేసు క్రీస్తు నీకు కావాలా? డిసైడ్మెంట్ చేసి నిలబడు. సజీవ యాగంగా ఆయనకి సమర్పించేసుకో. ఇక అటు ఇటు తొలగిపోవద్దు. స్థిరమైన విశ్వాస జీవితం కలిగి ఉంటే మనం ఆశీర్వదించబడతాం. స్థిరమైన విశ్వాస జీవితం కలిగి ఉంటే మనం దీవించబడతాం. మనమే కాదు, మన బిడ్డల బిడ్డల బిడ్డలు తరతరములు దీవించబడతారు. దెయ్యం కావాలి, దేవుడు కావాలి, చాలామందికి రెండు కావాలి. అలా కుదరదు. నువ్వు నిజంగా క్రీస్తుని కలిగి ఉంటే ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు కలిగి ఉండాలి. ఆత్మ చెప్పిన మాటలు వినాలి, ఆత్మ ప్రకారం నడవాలి, ఆత్మ ప్రకారం జీవించాలి. ఒకవేళ అపవాదిని నువ్వు వెంబడిస్తే శరీరానుసారంగా వెళ్ళటమే. ఇటు క్రీస్తుని అంగీకరించి శరీర శరీరానుసారమైన పనులు అంగీకరించి నువ్వు శరీరానుసారంగా నడిస్తే నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఒక్క అభిప్రాయం ఉండాలి. నువ్వు వెంబడించాల్సింది, నువ్వు నిజంగా దేవుణ్ణి అయితే దేవుణ్ణి వెంబడించు.
అందుకనే ఏలియా క్లియర్గా చెప్తున్నాడు, ఒక రెండు అభిప్రాయాల మధ్య ఎందుకు ఎంతకాలం ఇటు కొట్టుకుంటున్నారు, ఎంతకాలం ఇలా ఉంటారు, అందుకనే ఇలా ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు క్రీస్తుని మాత్రమే వెంబడించు. రెండు తలంపుల మధ్య ఉండొద్దు, రెండు అభిప్రాయాల మధ్య ఉండొద్దు, రెండు వైపులా మనసు పెట్టి నడవద్దు. ఆత్మానుసారంగా శరీరానుసారంగా అలా నడవద్దు. ఆత్మానుసారంగా నడిచిన వ్యక్తులు నిత్య జీవాన్ని పొందుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. ఆ ప్రజలు అలాగున యెహోవా యందు భయభక్తులు గలవారైనను తాము పెట్టుకొనిన విగ్రహములను పూజించు వచ్చిరి. ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారు. ఇజ్రాయేలీల ప్రజలందరూ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారు. కానీ విగ్రహములు కూడా పూజిస్తూ ఉన్నారు. అంటే రెండు తలంపుల మధ్య ఉన్నారు. అటు దేవుడు కావాల్సి వస్తుంది, అటు దెయ్యము కావాల్సి వస్తుంది. వీళ్ళు ఆ విగ్రహాలను విడిచిపెట్టట్లేదు, కంటిన్యూగా ఆరాధన చేస్తూనే ఉన్నారు. ఇజ్రాయేలీల ప్రజలు ఆ దేవతలను ఆరాధిస్తానే ఉన్నారు. మరియు తమ పితరులు చేసినట్లు వారి ఇంటి వారిని వారి సంతతి వారిని నేటి వరకు ఇప్పటికీ చేస్తానే ఉన్నారని వాక్యం చెప్తుంది. ఇజ్రాయేలీల ప్రజలు వాళ్ళు విగ్రహములను వెంబడిస్తూనే ఉన్నారు. రెండు తలంపుల మధ్య జీవిస్తానే ఉన్నారు, రెండు తలంపుల మధ్య బ్రతుకుతానే ఉన్నారు. ఇక్కడ రాజుల గ్రంథంలో క్లియర్గా మనకి తెలియపరుస్తుంది. ఆ ప్రజలు అలాగున యెహోవాయందు భయభక్తులు గలవారైనను భయభక్తులు కలిగి ఉన్న వారైనను విగ్రహములను విడిచిపెట్టట్లేదు. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనం, సమూయేలు ఇశ్రాయేలుతో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించును. ఇక్కడ దేవుడు చాలా క్లియర్గా చెప్పేశాడు, మిమ్మల్ని ఎప్పుడు నేను దీవిస్తానంటే, ఎప్పుడు శత్రువు నుంచి కాపాడతానంటే మీ హృదయంలో ఉన్న విగ్రహాలు తీసేయండి. నన్ను కాదని మీరు వెంబడిస్తున్న ఆ విగ్రహాలను తీసివేస్తే, ఆ దేవతలను తొలగించేస్తే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రెండు అభిప్రాయాల మధ్య ఉండకూడదు. మనము రెండు అభిప్రాయాల మధ్య ఉండకూడదని బైబుల్ చాలా క్లియర్గా చెప్తుంది. వెంబడిస్తే బయలు దేవతనన్నా వెంబడించు, లేదా యెహోవానైనా వెంబడించు. వెంబడిస్తే అద్దరిలో ఉన్న దేవతలన్నా వెంబడించు, లేదా యెహోవాను వెంబడించండి. లేదు, నేనును నా ఇంటి వారిని యెహోవాను వెంబడిస్తామని యెహోషువ క్లియర్గా తేల్చి చెప్తున్నాడు. ఏలియా క్లియర్గా చెప్పేస్తున్నాడు, నేను యెహోవాను మాత్రమే వెంబడిస్తాను అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, డిసైడ్మెంట్ ఒకటి ఉండాలి. నువ్వు ఎవరిని వెంబడిస్తావో నువ్వే నిర్ణయం తీసుకోమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.